Nandamuri Balakrishna Bhagavanth Kesari అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమా తరువాత బాలయ్య బాబీ దర్శకత్వంలో సినిమా ప్రారంభించాడు. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యి చాలా కాలమే అవుతోంది. ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రావడంతో బాలయ్య అటువైపు కొంతకాలం దృష్టి పెట్టాడు. దాంతో కొంతకాలం పాటు ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. ఇక ఎన్నికలు పూర్తయిన కొంతకాలానికే బాలయ్య మళ్లీ ఈ సినిమా షూటింగ్ పై దృష్టి పెట్టాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యి చాలా కాలమే అవుతున్నా ఇప్పటి వరకు ఈ సినిమా నుండి టైటిల్ కానీ విడుదల తేదీ కానీ మేకర్స్ అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం NBK 109 సినిమాని 2025 సంక్రాంతి కానుకగా విడుదల చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్టు తెలుస్తోంది. దర్శకుడు బాబీ ఆఖరిగా మెగాస్టార్ చిరంజీవితో రూపొందించిన సినిమా వాల్తేరు వీరయ్య. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇంకోసారి తాను తెరకెక్కిస్తున్న సినిమాను సంక్రాంతి బరిలో నిలపాలనే ఆలోచనలో దర్శకుడు ఉన్నట్టు తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న ఈ దర్శకుడు బాలయ్య సినిమాతో కూడా అదే రేంజ్ లో విజయాన్ని సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. అయితే బాలకృష్ణ హీరోగా చేస్తున్న ఈ సినిమాలో విజయశాంతి ఒక స్పెషల్ రోల్ చేస్తున్నారని తెలుస్తోంది. థియేటర్లో వీరిద్దరి మధ్య వచ్చే సీన్స్ కి పూనకాలు ఖాయమంటున్నారు. బాలకృష్ణ 109వ సినిమాకు ప్రస్తుతం 2 టైటిల్స్ పరిశీలిస్తున్నారు. వీరమాస్, అసురుడు అనే టైటిల్ పరిశీలిస్తుండగా దసరా కానుకగా NBK 109 title తో పాటు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. NBK 109 cinema కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.
దేవరా సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర వసూలు చేసిన కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా 173 కోట్లు వసూలు చేయగా, సినిమా రెండవ రోజు 72 కోట్లు, మూడవ రోజు 61 కోట్లు వసూలు చేయగా, సినిమా మొదటి 3 రోజుల్లో 305 కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి 6 రోజుల్లో 396 కోట్లు వసూలు చేయగా, సినిమా మొదటి 7 రోజుల్లో 405 కోట్లు వసూలు చేసింది. ఇక మొదటి 10 రోజుల్లో దేవరా సినిమా 466 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా, సినిమా మొదటి 16 రోజులు పూర్తి కాబోయేసరికి 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి 506 కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా సినిమా 18వ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర విశ్వం, వెట్టయాన్ సినిమాలకు గట్టి పోటీ ఇస్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన రోజు నుండే ఎక్సలెంట్ కలెక్షన్స్ తో సూపర్ స్ట్రాంగ్ గా దేవరా సినిమా మొదటి రోజే ఎపిక్ ఓపెనింగ్స్ తో దుమ్ము లేపుతూ దూసుకుపోతుండగా, మిగిలిన రోజుల్లో రికార్డు లెవెల్లో కలెక్షన్స్ ని సొంతం చేసుకుంటూ పరుగును కొనసాగిస్తూ ప్రతిరోజు మంచి కలెక్షన్స్ తో దూకుడు కొనసాగిస్తూ 16వ రోజున సినిమా ఎక్సలెంట్ కలెక్షన్స్ ని సొంతం చేసుకోగా, దసరా పండుగ అడ్వాంటేజ్ తో సినిమా ఏకంగా 2 తెలుగు రాష్ట్రాల్లో మాస్ రచ్చ చేసింది. ఏకంగా దేవరా సినిమా 16వ రోజు ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొట్టింది. 7 సంవత్సరాల క్రితం బాహుబలి 2 సినిమా 16వ రోజు ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్స్ అందుకోగా, బాహుబలి 2 సినిమా 16వ రోజు 3.5 కోట్ల షేర్ ని అందుకుంది.
ఇప్పుడు దేవరా సినిమా 16వ రోజు 3.6 కోట్ల షేర్తో ఆ రికార్డును బ్రేక్ చేసింది. దేవరా సినిమా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. ఎన్టీఆర్ అన్న హీరోగా నటించిన దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఎన్టీఆర్ అన్న ప్రస్తుతం వార్ 2 అలాగే ప్రశాంత్ నీల్తో ఒక సినిమా చేస్తున్నారు. అయితే ఈ రెండు సినిమాల తరువాత దేవరా పార్ట్ 2 షూటింగ్ ఉండబోతోందట. 2025 అక్టోబర్ నుండి దేవరా పార్ట్ 2 షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం దేవరా సినిమా నుండి ఒక వార్త వైరల్గా మారింది. దేవరా సినిమాకు పార్ట్ 1, పార్ట్ 2 లాగే పార్ట్ 3 కూడా ఉంటుందని ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఈ వార్తపై కొరటాల శివ క్లారిటీ ఇచ్చేశారు. దేవరా లాంటి చిత్రాన్ని నిజానికి ఒకే సినిమాగా తీయాలి, కానీ ఈ సినిమాలోని పాత్రలు ఎస్టాబ్లిష్ చేసి వాటి ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ సినిమాను రెండు భాగాలుగా చేయాల్సి వస్తుంది. ఇక దేవరా పార్ట్ 2లోనే సినిమా అసలు కథను ఎట్టి పరిస్థితుల్లో ముగించేస్తానని చెప్పారు. మళ్ళీ ఈ సినిమాను పొడిగిస్తే ఆడియన్స్లో ఆసక్తి తగ్గిపోతుందని కొరటాల శివ చెప్పుకొచ్చారు. అంటే ఫైనల్గా దేవరా పార్ట్ 3 లేదు. Mega power star Ram Charan అన్న హీరోగా చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాను ఇప్పటి వరకు డిసెంబర్ 25న రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఈ సినిమా రిలీజ్ డేట్ మళ్లీ మారింది. జనవరి 10న గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా నుండి 2 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. కానీ టీజర్ మాత్రం రిలీజ్ చేయలేదు. త్వరలోనే గేమ్ చేంజర్ సినిమా నుండి టీజర్ను కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా నుండి రానున్న టీజర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచే రేంజ్లో ఉండబోతోందట. గేమ్ చేంజర్ సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. టాలీవుడ్ మొదటి సూపర్ హీరో చిత్రం హనుమాన్ సినిమా కోసం అందరికీ తెలిసిందే. యంగ్ హీరో తేజ సజ్జాతో దర్శకుడు ప్రశాంత్ వర్మ చేసిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కాగా ఈ సినిమా తరువాత తన నుండి మరిన్ని సినిమాలు వస్తాయని కన్ఫర్మ్ చేశారు. అలా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుండి మూడవ సినిమా అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఈ సినిమాకు మహాకాళి అనే టైటిల్ పెట్టారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఈ సినిమా పక్కా లేడీ ఓరియంటెడ్ సినిమా అని తెలుస్తోంది. న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన రీసెంట్ సాలిడ్ హిట్ చిత్రం సరిపోదా శనివారం గురించి అందరికీ తెలిసిందే. నాని లైనప్లో దర్శకుడు శైలేష్ కొలనుతో నాని హీరోగా చేస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ హిట్ 3 తన ప్రొడక్షన్లోనే స్టార్ట్ అయిన ఈ క్రేజీ క్రైమ్ థ్రిల్లర్ ఫ్రాంచైజ్ ఇప్పుడు పార్ట్ 3కి నాని హీరోగా చేస్తున్నారు. ఈ సినిమా నుండి వస్తున్న వరుస లీకులు ఇప్పుడు ఫ్యాన్స్కి ఇబ్బందిగా మారాయి. సినిమాపై ఉన్న హైప్ ని ఈ లీక్స్ కిల్ చేస్తున్నాయని వారు అంటున్నారు. అలాగే ఇప్పటికే 2 సార్లు కొన్ని వీడియో క్లిప్స్ లీక్ కాగా తాజాగా హిట్ 3 సినిమా నుండి మరో వీడియో క్లిప్ లీక్ అయింది. హిట్ 3 సినిమాను 2025 సమ్మర్ కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఓ భారీ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే.
ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్తో పిలువబడుతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్ పై అభిమానుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి. ప్రస్తుతం దేవరా సినిమా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న తారక్ త్వరలోనే సెట్స్ లో అడుగు పెట్టబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్లకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రష్మిక మందన ఈ సినిమాలో హీరోయిన్ గా తీసుకునే అవకాశం ఉందని ఫిలిం సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం స్టార్ హీరోయిన్ సమంతను కూడా పరిశీలిస్తున్నారని రూమర్ కూడా వినిపిస్తోంది. సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం నుంచి ఓ క్రేజీ లీక్ అయితే సోషల్ మీడియాను ఊపేస్తోంది. ప్రభాస్ అన్న హీరోగా ఇప్పుడు భారీ సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రాల్లో క్రేజీ సీక్వెల్ సినిమాలు కూడా ఉండగా ఈ సినిమాల్లో దర్శకుడు ప్రశాంత్ నీల్తో చేయబోతున్న భారీ యాక్షన్ సీక్వెల్ చిత్రం సలార్ పార్ట్ 2. మరి ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొనగా ఈ చిత్ర షూటింగ్ కొంతవరకు ఎప్పుడో పూర్తి చేశారు. సలార్ పార్ట్ 2లో టన్నల్ ఫైట్ సీక్వెన్స్ అంటూ కొన్ని క్లిప్స్, ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇది చూసిన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఎగ్జైట్ అవుతున్నారు. సలార్ పార్ట్ 1లో కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ కంటే ఇది ఎంతో వైలెంట్గా ఉంటుందని ఆల్రెడీ టాక్ కూడా స్ప్రెడ్ అవుతోంది. ఇక సలార్ పార్ట్ 2లో టన్నల్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉండబోతోందో చూడాలి.